ఒకసారి కరోనా వచ్చింది. నేనేమో ఆర్థిక మంత్రి, పైసల మంత్రిని, మా నిరంజన్ ఏమో వ్యవసాయ శాఖ మంత్రి. KCR కరోనా మనకు ఎండాకాలం వచ్చింది, యాదుకుందా మీకు? ఆ ఎండాకాలం అయిపోయి ఇక వానకాలం వస్తున్నది. KCR మీటింగ్ పెట్టిండు, ఆర్థిక శాఖను వ్యవసాయ శాఖతో మీటింగ్ పెట్టిండు. నేను నిరంజన్ అన్న అందరం అధికారులం పోయినాం. సార్ అన్నాడు, ఇక రోహిణి కార్తె వెళ్ళిందయా, రేపో మాపో చినుకులు పడతాయి, మరి వానకాలంకు రైతు బంధు తయారైందా అన్నాడు. మా ఆర్థిక శాఖ అధికారులంతా ముఖాలు చూసుకుంటున్నారు. నిన్నటిదాకా 45 రోజులు లాక్డౌన్ అయినా, పైసా ఆమ్దాని లేదు, ఖర్చులు ఎక్కువైనాయి. అప్పుడు కూడా మీ అందరికి తెలుసు, మనిషికి 1500 బ్యాంకులు వేసిండు KCR, 10 కిలోల బియ్యం ఇచ్చిండు KCR. అప్పుడు బియ్యం ఇచ్చి 1500 ఇచ్చి మందులు ఇచ్చి మూతికి బట్టలు అన్ని పంపించి మనందరినీ ఇంటి మనుషులు లెక్క కాపాడుకున్నాడు. కాపాడుకోలేదా? మరి అది ఆమ్దాని లేదు, ఖజానా ఖాళీ ఉన్నది. మరి రోహిణి కార్తె వెళ్ళింది, ఇక వాన పడుతుంది, ఇప్పుడు మళ్ళీ రైతు బంద్ వేయాలంటుండు KCR. మా ఆర్థిక శాఖ అధికారులు యాడున్నాయి సార్, పైసలు లేవు సార్, ఈ ఒక్కసారి కష్టం సార్ అన్నారు. KCR గారు ఇద్దరిని ఆ మీటింగ్లు అన్నాడు, ఏందయ్యా మీకు మా గరీబ్ గారు రైతులే దొరికిర్రా మీకు, మా గరీబ్ వరకే పైసలు లేవంటారా మీరు? ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టుండ్రి, మంత్రుల జీతాలు బంద్ పెట్టుండ్రి, అన్ని బంద్ పెట్టుండ్రి, రైతులకు మాత్రం వాన సినుకు పడంగానే రైతు బంధు పడాలని చెప్పిండు KCR. That is KCR.